భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులకు, ఇతర కార్మిక వర్గానికి నమస్కారం. ఈరోజు C I T U Telangana United Medical and Health Employees Union రాష్ట్ర కమిటీ యొక్క పిలుపు మేరకు ఇక్కడ జిల్లాలో జిల్లా స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వర్కర్స్ కావచ్చు, ఇతర వన్ not four employees కావచ్చు, ఇతర హాస్పిటల్ ఉద్యోగులు కావచ్చు, వీటిలో ప్రధానంగా పారామెడికల్ సిబ్బందితో పాటు పేషెంట్ కేరు, శానిటేషన్స్, సెక్యూరిటీ, అట్లాగే సూపర్వైజర్స్, రకరకాల కేటగిరీకి ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాళ్ళ యొక్క సమస్యలు కూడా చర్చిస్తూ ఉన్నాం. ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసేటువంటి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వర్కర్స్కి ఎవరు కూడా కనీస వేతనాలు అమలు కావడం లేదు. ఈ జిల్లాలో మరీ చాలా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ గవర్నమెంట్ జీవో నెంబర్ అరవై ప్రకారంగా మినిమం పదిహేను వేల ఆరు వందల రూపాయలు ప్రతి వర్కర్కు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత ఉన్నటువంటి పై కేటగిరీలకు పంతొమ్మిది వేల ఐదు వందలు, ఆ పై కేటగిరీ వాళ్ళకు ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈ రకంగా మూడు స్లాబుల్లో వేతనాలు చెల్లించాల్సి ఉంటే ఇక్కడ ఏడు వేల రూపాయల నుంచి పదకొండు వేల మధ్యన చెల్లిస్తూ ఉన్నారు. అంటే పదిహేను వేల ఆరు వందలు ఇవ్వాల్సిన దగ్గర ఏడు వేల రూపాయలు కూడా ఇస్తూ కార్మికులను వెట్టి చాకిరీ చేసినటువంటి ఈ కాంట్రాక్టర్లు ఇక్కడ ఉన్నారు. వాటి మీద చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ అరవైని ఖచ్చితంగా అన్ని హాస్పిటల్స్లో, ఈ జిల్లాలోని అన్ని హాస్పిటల్స్లో అన్ని స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా అమలు చేయాలని చెప్పేసి కార్మికులు కోరుకుంటున్నారు. దాని మీద తగిన చర్యలు తీసుకోవాలి. రెండవది ఏమిటంటే ఇక్కడ చట్టబద్ధంగా అమలు కావాల్సినటువంటి ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం అమలు కావడం లేదు. పిఎఫ్ అమలు చేయడం లేదు, ఎవరికి నంబర్లు వేయటం లేదు, అకౌంట్స్ డీటెయిల్స్ కూడా వాళ్ళకి చెప్పట్లేదు. రెండోది పిఎఫ్ యొక్క షేరు, వర్కర్ షేరు కట్ చేస్తున్నారు, మరి యజమాని యొక్క వాటా ఇక్కడ జమ చేయటం లేదు. ఆ వివరాలు కూడా కార్మికులు తెలియని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే పిఎఫ్ పేరిట కార్మికులకు జీతాలు కట్ చేసుకొని ఈరోజు దోపిడీ చేస్తున్న పరిస్థితులు ఈ సందర్భం కనబడతా ఉంది. అలాగే ఈఎస్ఐ సౌకర్యం కూడా లేదు, సెలవులు కూడా ఇవ్వటం లేదు. కనీసం చట్టం ప్రకారంగా ప్రతి సంవత్సరానికి పన్నెండు సెలవులు ప్రభుత్వం కా కాంట్రాక్ట్ లేబర్స్కు సెలవులు ఉన్నాయి, అవి కూడా అమలు చేయని పరిస్థితి ఈరోజు ఇక్కడ కనబడతా ఉంది. అందుకే పని పని గంటలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప ఎనిమిది గంటల పైనే పని చేయించుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. అలాగే కూడా సకాలంలో ఏ సౌకర్యాలు లేకుండా అదే అనేక రకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈ అన్ని సమస్యలను ఈరోజు మేము చర్చించుకొని ఒక కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం అన్ని రకాల హాస్పిటల్స్లో ఉన్నటువంటి వర్కర్లతో పాటు ఇతర ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కారం కావటం లేదు. వాటి మీద ఒక కార్యాచరణ తీసుకోబోతూ ఉన్నాం. ముఖ్యంగా నూట నాలుగులో పనిచేస్తున్న సిబ్బందికి మన అక్టోబర్ దాకానే జీతాలు ఇప్పుడు ఇస్తున్నారు, కానీ మళ్ళీ మూడు నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళు ఈరోజు స్కీమ్ బంద్ చేసిన తర్వాత రకరకాల పనులు చేయించుకుంటూ వెట్టి చాకరీ చేపిస్తూ ఉన్నారు. ల్యాబ్ టెక్నీషియన్లు కానీ, ఫార్మాసిస్టులు కానీ, డేటా ఎంట్రీ ఆపరేటర్స్ కానీ, లేకపోతే సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, రకరకాల సిబ్బంది అక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించినటువంటిది ఉద్యోగ భద్రత లేదు.
వాళ్ళందరూ డిఎంఈ పరిధిలోకి మెర్జ్ చేస్తామని చెప్పారు, అది కూడా చేయలేదు. అలాగే ఏఎన్ఎంలకు సంబంధించిన సమస్యలు అలాగే పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. స్టాఫ్ నర్సుల సమస్యలు కూడా పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. అలాగే ఇప్పుడు సూపర్వైజర్లు కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో సందర్భంగా కనబడతా ఉంది. కాబట్టి వైద్య ఆరోగ్య శాఖని మరి కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము మేము ప్రక్షాళన చేస్తున్నాం, సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. కానీ క్షేత్రస్థాయిలో సిబ్బందికి సకాలంలో నెల నెల జీతాలు ఇయ్యని పరిస్థితి కూడా ఉంది. దీని మీద రాబోయే కాలంలో వచ్చే బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఫిబ్రవరి నెలలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్పిటల్స్లో నిరసన కార్యక్రమాలు చేస్తాం. ఈ జీతాలు పెంచకపోతే, ఉద్యోగ భద్రత కల్పించకపోతే, అవసరమైతే స్టేట్ వైడ్గా అన్ని హాస్పిటల్స్లో ఒక రోజు కానీ రెండు రోజులు కానీ పూర్తి స్థాయిలో స్తంభింపజేసి ఈ ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. కాబట్టి బడ్జెట్ సమావేశాల లోపే కనీస వేతనాలు అమలు చేయాలి, కార్మిక చట్టాలు అమలు చేయాలి, కొత్తగా జీతాలు పెంచాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.